ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. బాబాగారు మనతో చెప్పే దివ్య వాక్కులు వినటం వలన బాబాగారి అనుగ్రహంతో పాటు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరుతాయి అనే నమ్మకంతో పాటు కష్టకాలంలో బాబాగారు మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా మనకి కలుగుతుందండి. మనం కోరుకున్నది పొందేలా బాబాగారు మనల్ని అనుగ్రహించి మనల్ని ఆశీర్వదిస్తూ మన నుంచి మన బాధను దూరం చేసేలా రోజైతే మన బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని తెలియజేస్తున్నారండి. బాబాగారు మనల్ని అనుగ్రహించి మన కష్టం తీరేలా మనకు సంతోషం కలిగించే సాయి సత్యవాక్కులను సాయి తండ్రి దివ్య ఆశీస్సులతో తెలుసుకుందామండి. బాబాగారు మనతో ఏమంటున్నారంటే, తల్లి, ఎంతో సంతోషంగా సాగిపోతున్న నీ జీవితంలో వచ్చిన ఈ కష్టం నీ నుంచి దూరం అవుతుంది. చాలా త్వరలోనే నీ కుటుంబంలో నువ్వు కోరుకుంటున్న సంతోషం రాబోతుంది. నన్ను నమ్ముకున్న నా బిడ్డల బాధలను నేను చూడలేను. మరి నువ్వు పడుతున్న ఈ కష్టం, నీ గుండెలను పిండేసే ఈ బాధను నేను ఎలా చూడగలను తల్లి? అయినా నువ్వు నీ కుటుంబానికి ఎంతో ముఖ్యమైన దానివి. అయినా నీ నుంచి దూరమైన బంధం బంధం లాంటిదే, కానీ ఆ బంధం అంటే నీకు ప్రాణం. అవతల వారికి అది బంధంలా కూడా అనిపించలేదు. అందువలనే నీవు ఇన్ని సమస్యలను ఎదుర్కొంటున్నావు. కానీ తల్లి, ఆ బంధాన్ని నీవు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు. అందుకే నీకు కలిగే బాధ కూడా నీ మనసుకి మరింత ఎక్కువగా గుండెలను పిండేసే విధంగా ఆ బంధం నిన్ను మరింతగా బాధిస్తుంది. అయితే తల్లి, ఆ బంధం నిన్ను ఎంతగా బాధించినా ఆ వ్యక్తులలో మార్పు రావాలని, ఆ బంధం నీతో శాశ్వతంగా ఉండిపోవాలని నువ్వు ఎంతగానో కోరుకుంటున్నావు. దానికోసం ఎంతో సహనము, ఓర్పుతో ఉంటున్నావు. నా పాదాలను తాకి, సాయి తండ్రి, ఆ వ్యక్తితో నా జీవితం సంతోషంగా ఉండేలా, ఆ వ్యక్తిలో మార్పు వచ్చేటట్లు ప్రతి నిమిషము కూడా నన్ను కోరుకుంటున్నావు కదమ్మా. అంతకు మించి నీకు ఎటువంటి ధనము కూడా అవసరం లేదు అని నిస్వార్థమైన కోరిక కోరుకుంటున్నావు. నువ్వు కోరుకునే ఈ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీ జీవితంలో కూడా మార్పును చూస్తావు. ఆ వ్యక్తిలో నువ్వు కోరుకున్న మార్పు త్వరలో రాబోతుందమ్మా. నీ జీవితంలో మంచి సంతోషాన్ని చూస్తావు తల్లి అని అయితే మన బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని తెలియజేస్తున్నారండి. బాబాగారు మనల్ని అనుగ్రహించి చెబుతున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, వాక్కుని ఒక చక్కటి కథ రూపంలో మన సాయి తండ్రి దివ్య వాక్కులతో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి. కథలోని పరమార్థం ఏమిటో మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. చిత్రపురి అనే నగరాన్ని ఒక మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. మహారాజు చాలా తెలివైనవాడు. అతని తెలివితేటలకి ఇరుగు పొరుగు దేశాల మహారాజులతో ఎటువంటి గొడవలు ఉండేవి కాదు. పొరుగు రాజులు ఎంతో స్నేహంగా ఉండేవారు. అయితే మహారాజుకి చిన్ననాటి స్నేహితుడు పొరుగు దేశపు రాజు అయిన సింహనాగుడు అంటే మహారాజుకి ఎంతో ఇష్టం. మహారాజు అతను ఇద్దరూ కూడా ఒకే గురుకులంలో ఒకే గురువు దగ్గర విద్య నేర్చుకుంటారు. విద్య పూర్తి అయిన తర్వాత సింహనాగుడు తన రాజ్యానికి వెళ్ళి పట్టాభిషేకం అయినప్పటి నుండి కూడా ఒక్కసారి కూడా మహారాజు దగ్గరికి రాడు. మహారాజే రెండు మూడు సార్లు సింహనాగుడి దగ్గరికి వెళ్తాడు. సింహనాగుడు మాత్రం ఎప్పుడూ కూడా మహారాజును చూసేందుకు మహారాజు రాజ్యానికి రాలేదు. దానితో మహారాజుకి సింహనాగుడిపై ఎంతో కోపం వస్తుంది. ఇక నుంచి అతను కూడా సింహనాగుడు రాజ్యానికి రానని, సింహనాగుడు తనను చూసేందుకు వచ్చేంత వరకు మహారాజు అతని రాజ్యానికి వెళ్ళను అని అంటాడు. స్నేహితునికి తనపై ఎంతో కోపం కలిగింది అని, అతను వెళ్ళకపోతే ఎప్పుడూ తన స్నేహితుడు తన వద్దకు రాడు అని, మంచి మిత్రుణ్ణి కోల్పోవలసి వస్తుంది అని అనుకున్న సింహనాగుడు రాజు కోరినట్లుగానే ఒకరోజు మహారాజు దగ్గరికి వెళ్తాడు. నాగుడు అలా రావటంతో మహారాజు ఎంతో సంతోషిస్తాడు. సింహనాగుడు అక్కడే పది రోజులు ఉండి తర్వాత తన రాజ్యానికి వెళతాను అని మహారాజుతో చెబుతాడు. కానీ పది రోజులు గడిచిన తర్వాత అతను తిరిగి తన రాజ్యానికి వెళుతున్న సమయంలో నాగుడితో మహారాజు ఇలా అంటాడు, నువ్వు వచ్చి పది రోజులు గడిచినప్పటికీ నాకు పది క్షణాల్లాగా గడిచిపోయాయి. మనం చిన్నప్పుడు ఎంతగానో కలిసి తిరిగాము. ఒక పది రోజులు ఉండమని స్నేహితుణ్ణి ఎంతగానో కోరతాడు. అయితే సింహనాగుడు మాత్రం తాను వెళ్ళవలసిందేనని, వెళ్ళక తప్పదని స్నేహితునితో చెబుతాడు. సింహనాగుడు మాటలు విన్న మహారాజు ఆ విషయాలను భార్య దగ్గరికి వచ్చి భార్యతో చెబుతూ, సింహనాగుడు వచ్చి పది రోజులు అయినా నాకు పది క్షణాల్లా గడిచింది అని, ఇంకొక పది రోజులు ఉంటే బాగుండు అని నేను అనుకుంటున్నాను. నేను ఎంతగా చెబుతున్నా సింహనాగుడు వినడం లేదు. ఆ మాటలు విన్న మహారాణి, ఆ రాజ్యంలో మీ స్నేహితునికి ఏమైనా ముఖ్యమైన పనులు ఉన్నాయేమో, వెళ్ళనివ్వచ్చు కదా అనేసరికి మహారాజు ఇలా అంటాడు, మన రాజ్యంలాగా అతని రాజ్యంలో కూడా ఎటువంటి గొడవలు ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. మన రాజ్యానికి రావటానికే పది రోజులు సమయం పడుతుందని అందుకే అతను మన రాజ్యానికి త్వరగా రావట్లేదు అని, రాక రాక వచ్చిన నా స్నేహితుడు ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు అని చెబుతాడు. మహారాజు మాటలు విన్న మాలావతి, అయితే మీ స్నేహితుడితో మరొక పది రోజులు ఉండమని నన్ను చెప్పమంటారా అని అడుగుతుంది. మాటలు విన్న మహారాజు సంతోషించి ఆమెను మరొక్కసారి ప్రయత్నించమని, నా కోసం పది రోజులు ఉండమని అడగమని భార్యతో చెబుతాడు. మహారాజు చెప్పినట్లుగానే మహారాణి మహారాజుకు అలాగే సింహనాగుడికి ఇద్దరికీ భోజనం వడ్డిస్తూ, అన్నయ్య, మీరు మీ రాజ్యం నుండి మా రాజ్యం వరకు రావటానికే పది రోజులు సమయం పడుతుంది. ఇక్కడ మీరు ఉన్న పది రోజులు కూడా నా భర్తకి పది క్షణాల్లా గడిచిపోయాయి. మా పెళ్లి సమయంలో మీరు వచ్చారని, తర్వాత మళ్ళీ ఇప్పటికి వచ్చారని, ప్రయాణానికి ఎంతో సమయం పట్టే మన రాజ్యాలలో ఏవైనా శుభకార్యాలు జరిగినప్పుడే ఇటువంటి రాకపోకలు జరుగుతాయని, మీరు ఇప్పుడు వెళితే మళ్ళీ ఎప్పుడు వస్తారు? నా భర్త మీతో పది పది రోజులైనా సంతోషంగా గడపాలి అని కోరుకుంటున్నారు అని మాలావతి అడుగుతుంది. మాలావతి మాటలు విన్న సింహనాగుడు ఆ రాజ్యం నుంచి అడవులు అవన్నీ దాటుకుని ఇక్కడి రావటానికి పది రోజులు సమయం పడటం నిజమే కాబట్టి మరొక్క పది రోజులు ఉండి తన స్నేహితుడితో గడిపితే తన స్నేహితుడు ఎంతో సంతోషిస్తాడు అనుకున్న సింహనాగుడు మాలావతి చెప్పినట్టుగానే ఆమె భర్త కోరుకున్నట్టుగా ఇంకొక పది రోజులు అక్కడే ఉంటాను అని చెబుతాడు. ఆ మాటలకు మహారాజు ఎంతో సంతోషిస్తాడు. కానీ అక్కడే ఉన్న చెలికత్తులు ఇలా అనుకుంటారు, విద్యాధరుడు మహారాజు అడిగితే ఉండకపోవటమేమిటి? మహారాజు భార్య అయిన మాలావతి అడిగితే ఉండటమేమిటి? మన మహారాణి అయిన మాలావతి ఎంతో అందగత్తె, అలాగే మన మహారాజు కంటే సింహనాగుడు ఎంతో అందగాడు. ఒకవేళ వాళ్ళ ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం ఉందో అని అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా గుసగుసలాడుకుంటారు. ఆ మాటలు విన్న మహారాజుకి తన భార్య పైన స్నేహితుని పైన అనుమానం కలుగుతుంది. ఒకరోజు మహారాణి గర్భవతి అవటంతో అక్కడ ఉన్న ఉద్యానవనంలో తిరుగుతూ ఉంటుంది. ఇంతలో సింహనాగుడు మహారాజును కలుసుకోవటానికి ఉద్యానవనంలోకి వస్తాడు. అక్కడ ఉన్న మాలావతిని చూసి, మహారాజుకి రాజకార్యాలు చూసుకోవటమే సరిపోతుంది, పట్ల ఎటువంటి శ్రద్ధ లేదు, నన్ను వదిలేసి తన రాజకార్యాలే చూసుకుంటున్నాడు అనేసరికి మాలావతి ఇలా అంటుంది, అన్నయ్య, ఆయన గురించి మీకు తెలియనిది ఏముంది? ఆయనకు రాజకార్యాలలో పడితే ఏమీ గుర్తుండవు. గర్భవతినైనా నన్నే పట్టించుకోకుండా ప్రజల సమస్యలనే పట్టించుకుంటున్నాడని మీకు ఆయన గురించి చిన్నప్పటి నుంచి కూడా తెలుసు కదా, నా భర్త ఎటువంటి వాడో. మహారాజుకి మీరు అంటే ఎంతో ప్రాణం, తప్పకుండా వస్తారని ఇద్దరూ కూడా నవ్వుకుంటూ ఆ విషయాలను మాట్లాడుకుంటూ ఉంటారు. దూరం నుంచి చూస్తున్న మహారాజుకి అంతకుముందు పనివాళ్లు మాట్లాడుకున్న ప్రతి మాట నిజమేనని, అందుకనే ఇద్దరూ కూడా అంత సంతోషంగా మాట్లాడుకుంటున్నారు అని, ఆమె సింహనాగుడిపై మనసు పడి ఉంది అని మాలావతే కాదు సింహనాగుడు కూడా తన భార్యపై మనసు పడ్డాడని వాళ్ళిద్దరిపైన అనుమానం పెంచుకుంటాడు. మహారాజుకి వాళ్ళిద్దరిపైన అనుమానం ఎక్కువ అవటంతో తన ఆంతరంగ సలహాదారుడైన గుణకర్ణుని పిలిచి తన స్నేహితుడైన సింహనాగుడు తల నరికి తీసుకురమ్మని చెబుతాడు. మాటలు విన్న గుణకర్ణుడు ఎంతో ఆశ్చర్యంగా మీకు కలిగిన అనుమానానికి కారణమేమిటో చెప్పమని అడుగుతాడు. అన్ని విషయాలను మహారాజు గుణకర్ణుడితో చెప్పటంతో అప్పుడు గుణకర్ణుడు ఇలా అంటాడు, మహారాజా, ఇదంతా కూడా మీ భ్రమ, మీ అపోహే. స్నేహితుడైన సింహనాగుడు ఎటువంటి వాడో మీకు తెలుసు. అంతకు మించి అతను పొరుగు దేశానికి మహారాజు కూడా. అతనును చంపటం మన రాజ్యానికి మంచిది కాదని, అలాగే మహారాణి కూడా గొప్ప పతివ్రతని మహారాజుకు ఎంతగానో గుణకర్ణుడు నచ్చ చెబుతాడు. మహారాజు మాత్రం గుణకర్ణుడు చెప్పిన మాటలను ఏమాత్రం పట్టించుకోడు. మహారాజు కోపం చూసిన గుణకర్ణుడికి మహారాజుకి పూర్తిగా అనుమానం ఎక్కువైందని, ఏం చెప్పినా వినే పరిస్థితుల్లో లేడని, ఒకవేళ నేను చంపకపోయినా వేరే ఒకరితో చంపించేస్తాడని అనుకున్న గుణకర్ణుడు రాజుతోటి మీరు చెప్పినట్లే చేస్తాను అని అక్కడి నుంచి సింహనాగుడి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాలన్నీ కూడా చెబుతాడు. మీరు ఇక్కడ ఉండటం మంచిది కాదని, మీరు ఇక్కడ ఉండటం వలన మిమ్మల్ని చంపేస్తాడని, మీరు త్వరగా వెళ్ళిపోండి అని గుణకర్ణుడు సింహనాగుడితో చెబుతాడు. తన స్నేహితుడు తనపై అంత అనుమానం కలిగి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు నేను ఏమి చెప్పినా వినే పరిస్థితుల్లో లేడు కాబట్టి ముందు అతను అక్కడి నుంచి తన సైన్యంతో పాటు వెళ్ళిపోవాలి అని అనుకుని, అయితే గుణకర్ణుడు ఇక్కడ ఉండటం మంచిది కాదు అని, ఎందువల్లంటే నన్ను చంపలేదు కాబట్టి తనని మహారాజు తప్పనిసరిగా చంపేస్తాడు కాబట్టి గుణకర్ణుడి కుటుంబాన్ని తనతో పాటు తన రాజ్యానికి తీసుకెళ్ళిపోతాడు సింహనాగుడు. అయితే సింహనాగుడు తన రాజ్యానికి వెళ్ళిపోయాడని తన దగ్గర ఉండే భటుల ద్వారా తెలుసుకున్న మహారాజు గుణకర్ణుడే తన స్నేహితుడికి సాయం చేశాడని, గుణకర్ణుడు కూడా వెళ్ళిపోయాడు అని మహారాజుకి ఎంతో కోపం వస్తుంది. అయితే మహారాజుకి తనపై అనుమానం కలిగింది అని మాలావతికి ఈ విషయాలు ఏవి కూడా తెలియవు. అయితే మహారాణికి పండంటి బిడ్డ పుడుతుంది. తను చూసేందుకు మహారాజు పోలికలతో చూడచక్కని కుందపు బొమ్మలా ఉంటుంది. ఒక చెలికత్తె ఇలా అంటుంది, మహారాణి, మీ బిడ్డ మహారాజు వలె ఎంతో అందంగా పుట్టింది. మహారాజు గారికి చూపిస్తే మహారాజు ఎంతో సంతోషపడతారని పాపను అలంకరించి మహారాజుకు చూపిస్తాను అని పుట్టిన పసిపాపకు నగలను అలంకరించి పట్టు వస్త్రాలను కట్టి ఒక చిన్న యువరాణిలా తయారు చేసి పాపను తీసుకువెళ్ళి మహారాజుకు చూపిస్తుంది. చూసిన మహారాజుకి తన బిడ్డ తన పోలికలతోనే ఉంది అనే విషయాన్ని మరిచిపోయి మాలావతి పైన అతనికి ఉన్న అనుమానము, తన స్నేహితునిపై ఉన్న అనుమానము అవే గుర్తుకు వస్తూ ఉంటాయి. ఆ బిడ్డను తన చేతిలోకి తీసుకుని అక్కడే ఉన్న సైన్యాధికారికి ఆ బిడ్డని ఇచ్చి, మాలావతి కడుపుతో ఉన్నప్పుడే తప్పు చేసింది అని, ఈ బిడ్డ నాది కాదు అని ఆ బిడ్డను అతని చేతుల్లో పెట్టి అడవిలో వదిలేయమని చెబుతాడు. మహారాజు చెప్పినట్లుగానే ఆ సైన్యాధికారి కూడా మహారాజుకి ఎంతో నమ్మకస్తుడు. మహారాజు చెప్పినట్లుగానే ఆ బిడ్డను దగ్గర ప్రాంతాల్లో కాకుండా వదిలేయాలి అని నిర్ణయించుకుని అతను ఆ బిడ్డను సముద్ర తీరాలకు తీసుకుని వెళ్ళిపోతాడు. అయితే ఇదంతా చూస్తున్న చెలికత్తె ఈ విషయాలన్నీ కూడా మహారాణికి చెప్పాలి అని, మహారాజు చేస్తున్నదంతా తప్పు అని వెంటనే వెళ్ళి మాలావతికి జరిగిన విషయాలన్నీ చెబుతుంది. వెంటనే మాలావతి పరిగెత్తుకుంటూ వచ్చి మహారాజుని ఇలా అడుగుతుంది, తన బిడ్డను తనకు ఇమ్మని, తను ఏ తప్పు చేయలేదు అని, నా బిడ్డను నాకు ఇవ్వండి అని మహారాజుని ఎంతగానో ప్రాధేయపడుతుంది. అయితే మహారాజుకు మాత్రం మాలావతిపై ఎటువంటి కనికరం లేకుండా మాలావతిని కూడా నరికి చంపేయమని అక్కడ ఉండే ఇద్దరు సైనికులతో చెబుతాడు. క్షణమే మాలావతి తనకు సహాయం చేసేవారు ఎవరూ లేరు అని దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటుంది. క్షణమే మహారాజుకి అక్కడ ఉన్న వారందరికీ కూడా ఆకాశవాణి వినిపిస్తుంది. మహారాణి ఏ తప్పు చేయలేదని, ఆమె ఒక పతివ్రతని, ఆమెను శిక్షించటం తగదని, తల్లి నుంచి పసిబిడ్డని వేరు చేయొద్దని, పసిబిడ్డను తీసుకువచ్చి ఆమెకు అప్పగించమని, అలా చేయని పక్షంలో నువ్వు రాజ్యానికి ఎంతో ప్రాణంగా చూసుకునే నీ కొడుకు చనిపోతాడు అని చెబుతుంది. అయితే మహారాణికి ఎంతో నమ్మకస్తులు ఉన్నారని, వాళ్లే ఈ ఆకాశవాణిలా మాట్లాడుతున్నారేమోనని, ఎందుకంటే అతనికి ఎంతో నమ్మకస్తుడైన గుణకర్ణుడు సింహనాగుని చంపమంటే అతను చంపలేకపోయాడు. అటువంటప్పుడు మహారాణికి ఇక్కడ ఎంతో మంది నమ్మకస్తులు ఉన్నారు కాబట్టి వాళ్లే ఈ విధంగా మహారాణి పక్షాన నిలబడి మాట్లాడుతున్నారేమోనని అనే అనుమానంతో మహారాజు ఆకాశవాణి వార్తను కూడా పట్టించుకోకుండా మహారాణిని చంపేయమని అక్కడ ఉన్న ఇద్దరు భటులకి చెబుతాడు. వాళ్ళు అక్కడి నుంచి తీసుకువెళుతున్న ఆ క్షణమే మహారాణి స్పృహ కోల్పోతుంది. తన నుంచి బిడ్డ దూరమైపోవటం, మహారాజు తనని అనుమానించటం, ఇదంతా కూడా మహారాణికి ఎంతగానో బాధ కలిగి స్పృహ తప్పి పడిపోతుంది. అక్కడ ఉన్న భటులు మహారాణి చనిపోయింది అని అనుకుంటారు. దానితో భటులు ఆమెను వదిలేసి వెళ్ళిపోతారు. అయితే మహారాణి చనిపోయిందో లేదో తెలియక చెలికత్తి అయిన శాంతివతి మహారాణిని తన కుటీరానికి తీసుకువెళ్ళి వైద్యుని తీసుకువచ్చి రహస్యంగా ఆమెని పరీక్ష చేయిస్తుంది. అయితే వైద్యుడు ఆమె బతికున్నంతకాలం ఇలా ఉండవలసిందే, ఆమె బ్రతుకున్నా సరే జీవోత్సవంలా అయిపోయింది, బ్రతుకున్నంతకాలం ఇలాగే ఉంటుంది అని చెప్తాడు. అయితే మహారాణి చనిపోయిందన్న విషయాన్ని భటులు మహారాజుతో చెబితే ఆ విషయాన్ని విన్న తన పది సంవత్సరాల కొడుకు గుండె ఆగి అక్కడే చనిపోతాడు. అది చూసిన మహారాజుకి తన భార్య నిజంగానే మహాప్రతివతని, తన స్నేహితుడు ఎంతో మంచివాడని, నేనే అనవసరంగా అపార్థం చేసుకున్నానని, తనకి పట్టిన అనుమానం పిశాచి వల్ల తన కుటుంబాన్నంతా కూడా నాశనం చేసుకున్నాను అనుకున్న మహారాజు ఎలాగైనా తన ఆడబిడ్డను దక్కించుకోవాలని, ఆ పాపను సైనికుడు ఏ అడవిలో వదిలేశాడో తెలుసుకోవాలని అతని రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే పాపను తీసుకువెళ్ళిన సైనాధికారి ఆ పాపను ఒక దీవులలో వదిలేసి వస్తూ ఉంటాడు. అతనిని ఒక ఎలుగుబంటి చంపేస్తుంది. అది తెలియక మహారాజు అతని కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అతను ఎటువైపు వెళ్ళాడో కూడా మహారాజుకు తెలియదు. అయితే ఆ రాజ్యంలోనే సంతానం లేని ఒక మత్స్యకారుడు ప్రతిరోజు ఆ దీవుల వైపుకి వచ్చి చేపలను పట్టుకుని అమ్ముకుని జీవన విధానం గడుపుకుంటూ ఉండేవాడు. ఒక పసిబిడ్డను ఆ దేవుడు వరంగా ఇస్తే బాగుండు అని భార్యాభర్తలు ఇద్దరూ కూడా తమ కులదేవతను రోజూ వేడుకునేవారు. అయితే ఒకరోజు చేపలు పట్టడం కోసం వచ్చిన ఆ మత్స్యకారుడికి ఈ పసిపాప కనిపిస్తుంది. పాపను చూడగానే ఇలా అనుకుంటాడు, ఈ పాప ఎవరో రాజుల బిడ్డ అయి ఉంటుంది, అందుకనే ఇన్ని బంగారపు ఆభరణాలు పెట్టారని అనుకుని ఆ బిడ్డను తీసుకుని వస్తున్న అతనికి కొంత దూరంలో చని చనిపోయిన సైనికుడు కూడా కనిపిస్తాడు. అతనిని చూడగానే మత్స్యకారుడికి నేను అనుమానించినట్టుగానే ఈ బిడ్డ ఏదో రాజ్యానికి సంబంధించిందని, ఈ బిడ్డ ఏ రాజుదో తెలియదు కాబట్టి తానే ప్రేమగా జాగ్రత్తగా పెంచుకోవాలి అని, ఎప్పటికైనా పాప కోసం వచ్చిన వారికి రుజువుగా ఉంటాయి కాబట్టి సైనికుడి దగ్గర ఉన్న కత్తి, కిరీటం ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి తన భార్యకు చూపిస్తాడు. అప్పుడు భార్య ఇలా అంటుంది, మనం ఇక్కడే ఉంటే ఈ బిడ్డని ఎవరైనా తీసుకెళ్ళిపోతారని, కాబట్టి మనం ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోదాము అని అంటుంది. భార్య చెప్పిన మాటలు విన్న మత్స్యకారుడు సైనికుడి దగ్గర తెచ్చిన కిరీటాన్ని అమ్మి కొంత ధనం చేసుకుని పాపను భార్యను సింహనాగుడు రాజ్యానికి తీసుకుని వెళ్ళిపోతాడు. అక్కడ వాళ్ళు ఈ బిడ్డతో ఎంతో సంతోషంగా గడుపుతూ ఉంటారు. అలా పదిహేను సంవత్సరాలు గడిచిపోతాయి. అయితే ఒకరోజు సింహనాగుడు కొడుక్కి జయచంద్రుడికి పట్టాభిషేకం చేయాలని అతనికి దేశ పరిస్థితులు తెలియటం కోసం గుణకర్ణుడి కొడుకును అతనికి తోడుగా ఇచ్చి ఇద్దరినీ కూడా దేశంలోని అన్ని ప్రదేశాలను తిరిగి రమ్మని సింహనాగుడు చెబుతాడు. వారు ఇద్దరూ కూడా దేశంలోని అన్ని ప్రదేశాలకి తిరుగుతూ ఒకరోజు మత్స్యకారుడు ఉండే గ్రామానికి వెళతారు. అయితే అక్కడ ఆ మత్స్యకారుడు తీసుకువచ్చిన ధనంతో వ్యాపారం చేస్తూ గొప్ప కోటీశ్వరుడుగా ఎంతో ఉన్నతంగా బ్రతుకుతాడు. తనకు దొరికిన ఆ బిడ్డకు మణికర్ణిక అని పేరు పెడతాడు. మణికర్ణిక చాలా తెలివైనది, చూసేందుకు చాలా అందంగా ఉంటుంది. ఆ గ్రామానికి వచ్చిన జయచంద్రుడు మణికర్ణికను చూడగానే వివాహమంటూ చేసుకుంటే ఆమెనే చేసుకోవాలి అని అతనికి ఆలోచన కలుగుతుంది. మణికర్ణిక కోసం ప్రతిరోజు కూడా ఆ గ్రామం నుంచి ఎంతో దూరమైనా సరే మణికర్ణిక కోసం వస్తూ ఉంటాడు. అయితే జయచంద్రులో వచ్చిన ఈ మార్పును చూసి సింహనాగుడికి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. రోజు అతను కొంచెం కూడా రాజ్యసభలో ఉండకుండా అతను అంత ముఖ్యమైన పని మీద దేనికోసం బయటకు వెళుతున్నాడో తెలుసుకోవాలని గుణకర్ణుడి కొడుకుని పిలిచి అడుగుతాడు. అతను జరిగిన విషయాలన్నీ సింహనాగుడితో చెప్పటంతో ఆమె ఎవరో ఆమె గురించి వివరాలన్నీ తెలుసుకుని తన కుమారునికి ఇచ్చి వివాహం చెయ్యాలి అని ఆమె వివరాలు తెలుసుకుంటే ఎన్ని కోట్లు డబ్బు ఉన్నా సరే ఒక మత్స్యకారుని కూతురు అని తెలుస్తుంది. ఈ విషయం విన్న సింహనాగుడికి ఎంతో కోపం వస్తుంది. మనం క్షత్రియులం, క్షత్రులైన కుమార్తెనే చేసుకోవాలి కానీ మత్స్యకారుని కుమార్తెని చేసుకోవటం ఏమిటి అని ఈ విషయంలో ఒప్పుకోను అని అంటాడు. కొడుకుతోటి ఈ విషయంలో ఒప్పుకునేదే లేదు అని మందలిస్తాడు. అప్పుడు గుణకర్ణుడి కొడుకు జయచంద్రుడి దగ్గరికి వెళ్ళి, నీకు ఆ స్త్రీని వివాహం చేసుకోవాలని ఉంది కాబట్టి నువ్వు మన పొరుగు రాజ్యమైన చిత్రపురి నగరానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వివాహం చేసుకోమని, ఆ రాజ్యంలో ఎవరిని ఎవరు వివాహం చేసుకున్నా ఎటువంటి నియమాలు విభేదాలు లేవని, ఆ దేశంలో కులమత భేదాలు లేవు అని చెబుతాడు. మాటలు వింటే ఇతనికి ఎంతో సంతోషం కలుగుతుంది. జయచంద్రుడు జరిగిన విషయాలన్నీ కూడా మణికర్ణకు ఆమె తండ్రికి చెప్పి వాళ్ళని ఒప్పించి ఆ రాజ్యానికి తీసుకుని వెళతాడు. అక్కడ మహారాజు వివాహం చేసిన వారందరికీ పట్టు వస్త్రాలని ఇస్తూ అలాగే వివాహం జరిగినట్లు ఒక లేఖను కూడా రాసి ఇస్తాడు. అలా అందరితో పాటు వివాహం జరిగిన లేఖను తీసుకోవటం కోసం జయచంద్రుడు మణికర్ణిక ఇద్దరూ కూడా ముందుకు వస్తూ ఉంటారు. ఇంటి నుంచి జయచంద్రుడు వెళ్ళిన మరుక్షణమే సింహనాగుడికి ఈ విషయం తెలుస్తుంది. సింహనాగుడు గుణకర్ణుని పిలిచి, నీకు ఆ దేశంతో మనకి ఉన్న వైర్యం తెలుసు కదా, నాపైన కోపంతో నా పోలికలతో ఉన్న నా కొడుకుని చూస్తే అతను ఏదైనా చేయవచ్చేమో, అతనికి హాని జరుగుతుందేమో అని తెలుసు కూడా ఆ రాజ్యానికి ఎందుకు పంపావు అని అడుగుతాడు. అప్పుడు గుణకర్ణుడు, మహారాజులో మంచి మార్పు వచ్చి ఉంటే మీరు అనుకున్నట్లు జరగదని, మనం కూడా ఆ రాజ్యానికి వెళ్ళి దూరం నుంచి ఈ విషయాలన్నీ పరిశీలిద్దామని, ఏదైనా హాని జరుగుతున్నట్లు ఉంటే మిమ్మల్ని కాపాడినట్లే మీ బిడ్డని కూడా నేను కాపాడుతాను అని సింహనాగుడికి గుణకర్ణుడు ధైర్యాన్ని చెప్పి వారి ఇద్దరూ కూడా ఆ రాజ్యానికి మారువేషంలో వస్తారు. అందరితో పాటు మారువేషంలో ఉన్న సింహనాగుడు ఇలా అంటాడు. మణికర్ణికను చూసి మహారాజు పోలికలతో ఉంది, ఆమె మహారాజు కూతురేనేమోనని అంటాడు. అయితే మహారాజు కూతురు అయితే ఆమె చేపలు పట్టేవాడి దగ్గర ఎలా ఉంది అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో మహారాజు సింహాసనం మించి లేచి వచ్చి సింహనాగుణ్ణి గుర్తుపట్టి కౌగిలించుకుని తను చేసిన తప్పు క్షమించమని, మిమ్మల్ని నేను గుర్తుపట్టాను అని అంటాడు. వెంటనే సింహనాగుడు మహారాజుతో ఇలా అంటాడు, నువ్వు నన్ను ఎలా గుర్తుపట్టగలిగావు అని అంటే, నువ్వు ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా నేను గుర్తించగలనని, నువ్వు అంతగా నా మనసులో నిండి ఉన్నావు అని మహారాజు సింహనాగుడితో చెబుతాడు. భార్య పట్ల నేను తప్పు చేశానని, దైవం ఎటువంటి శిక్ష విధించిందో అన్ని విషయాలు కూడా సింహనాగుడితో చెబుతాడు. కొడుకు మాలావతి ఇద్దరూ చనిపోయారని, కూతుర్ని తానే దూరం చేసుకున్నాను అని మహారాజు సింహనాగుడితో అంటాడు. అప్పుడు సింహనాగుడు మణికర్ణను చూసి మహారాజు పోలికలతో ఉండటంతో తానే మహారాజు కూతురై ఉంటుంది అని అక్కడ ఉన్న మత్స్యకారుణ్ణి పిలిచి అడుగుతాడు. అప్పుడు మత్స్యకారుడు ఇలా అంటాడు, ఆమె మాకు పుట్టలేదు అని, దైవం మాకు అనుగ్రహించిన ఫలంగా మేము ఎంతో ప్రేమగా ఇన్నాళ్ళు పెంచుకున్నాము అని, బిడ్డ దొరికినప్పుడు బట్టలను, నగలను, అలాగే సైనికుడి దగ్గర తీసుకున్న కత్తిని ఇవన్నీ కూడా చూపిస్తాడు. చూసిన మహారాజు ఈ నగలు తన భార్యవేనని, బిడ్డ పుట్టినప్పుడు ఈ నగలను అలంకరించారు అని, ఆ బిడ్డ తన కూతురేనని, తను తప్పు చేసినప్పటికీ దైవం తన కూతుర్ని తనకు ఇచ్చింది అని మహారాజు ప్రేమతో తన కుమార్తెను హత్తుకుని తన తల్లి అయిన ఒక చిత్రపటం కూడా లేదు అని తన మీద కోపంతో ఆ చిత్రపటాలన్నీ తగలబెట్టించాను అని ఈ విషయాలన్నీ కూతురుతో మహారాజు చెబుతాడు. అయితే అక్కడే ఉన్న చెలికత్తె అయిన శాంతిమతి, మహారాజా, మా ఇంట మహారాణి అయిన శిల్పం ఒకటి ఉంది అని, ఒకరోజు మహారాణిని చూసిన చిత్రకారుడు శిల్పాన్ని చెక్కి ఉంచాడు అని, అది తమ ఇంటే ఉంది అని చెబుతుంది. ఆ మాటలు వింటూనే శాంతిమతి చెప్పిన మాటలకు ఎంతో సంతోషించి కళాకారుడు చెక్కిన శిల్పాన్ని తాను ఇంటికి తెచ్చుకుంటాను అని శాంతిమతితో అంటూ శాంతిమతితో పాటు తన ఇంటికి వెళతాడు. అక్కడికి వచ్చిన మహారాజుతో శాంతిమతి ఈమె కళాకారుడు చెక్కిన శిల్పం అని చూపిస్తుంది. అది చూసిన మహారాజుకి ఆమెను చూస్తే మాలావతి చిత్రంలా లేదు అని, అచ్చం మాలావతిలానే ఉంది, ఇలా ఎలా ఆ శిల్పి చెక్కగలిగాడు మహారాజు శాంతిమతిని అడిగినప్పుడు ఇదే శిల్పి యొక్క గొప్పతనమని ఒక్కసారి ఆ శిల్పిని తాకమని చెబుతుంది. మహారాజు వచ్చి మహారాణిని తాకగానే మహారాణి తిరిగి యథాప్రకారంగా మామూలుగానే మాట్లాడుతుంది. అది చూసిన వైద్యుడు కూడా ఆశ్చర్యపోతాడు. తను అసలు మామూలు స్థితిలో లేదు అని. వాళ్ళు చెబుతున్న ఆ మాటలకు మహారాజు ఎంతో ఆశ్చర్యపోతాడు. తన భార్యను ఇన్ని రోజులు ఎంతో ప్రేమగా జాగ్రత్తగా చూసిన శాంతిమతికి ఎన్నో విలువైన బహుమతులను ఇస్తాడు. తన కూతురైన మణికర్ణికను తన స్నేహితుడి కొడుకైన జయచంద్రుడికిచ్చి ఎంతో ఘనంగా వివాహం జరిపిస్తాడు. తర్వాత తన అల్లుడైన జయచంద్రుణ్ణి తన రాజ్యానికి మహారాజుగా ప్రకటిస్తాడు. అయితే మహారాజు ఇలా అనుకుంటాడు, తనకి అనుమానం పిశాచి కలగటం వలనే తన భార్య ఇన్నాళ్ళు దూరమైపోవటానికి, తన సంతోషాలన్నిటికీ కూడా తను దూరమైపోవటానికి తనలో కలిగిన అనుమాన పిశాచి వలనేనని. మనిషి ఎప్పుడైతే అనుమానిస్తూ అనుమానానికి దగ్గరగా ఉంటాడో అప్పుడు ఎదుటివారు చెప్పే నిజం కూడా మనకి అబద్ధంగా అనిపిస్తుంది అని మహారాజుకి అర్థం అవుతుంది. తల్లి, ఈ కథ ద్వారా నీకు నేను ఏమి చెప్పాలి అని అనుకుంటున్నానో అర్థమైంది కదమ్మా. నువ్వు కోరుకునే సంతోషం, ఆనందం తప్పకుండా పొందే రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నీ జీవితంలో ఏ అనుమానంతో అయితే నీ గుండెల పిండే కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నావో ఆ అనుమానం ఆ వ్యక్తి నుంచి దూరమయ్యి నువ్వు కోరుకునే ఆనందాన్ని, సంతోషాన్ని పొందుతావు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.